హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. దక్షయజ్ఞంలో తన భర్తకు జరుగుతున్నటువంటి అవమానాన్ని భరించలేక తన కోపం ద్వారా ఏర్పరచుకున్నటువంటి అగ్నికూల అగ్నికీలలు ఇవి నేను ఏర్పరచుకున్నటువంటి అగ్నికీలలు. ఈ అగ్నికీలలు సాక్షాత్తు మహాదేవుడిగా నేను భావిస్తున్నాను అని అగ్నికీలలు ఏర్పరచుకుని ఆ అగ్నికీలల్లో, హే మహాదేవా, నేను నీ గురించి నేను ఒక యజ్ఞం చేస్తున్నాను, మహాదేవుడవైనటువంటి క్రోధాగ్ని నీ స్వరూపమైతే సతీదేవి అయినటువంటి నా శరీరం ఒక సమిధ, నా శరీరాన్ని సమిధిగా చేస్తున్నాను, స్వీకరించు అని శరీరత్యాగం చేసింది సతీదేవి. అక్కడ చూసినటువంటి వాళ్ళందరూ కూడా హాహాకారాలు చేశారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, దక్ష ఏమయ్యా ఇంత పని చేశావు, ఒక ఇంటికి ఆడపడుచు వస్తే గౌరవించి సన్మానించాలి, సత్కారం చెయ్యాలి, కానీ ఇంత అవమానపరిచావా నువ్వు అనే యజ్ఞానికి వచ్చినటువంటి వాళ్ళల్లో దక్షుణ్ణి తిట్టనటువంటి వాడు అంటూ ఒక్కడు కూడా లేడు. ఈ జరిగినటువంటి వృత్తాంతం అంతా కూడా నారదుడు కైలాసానికి వెళ్ళి శివుడికి వినిపించాడు. వినిపిస్తే ఈ కథ అంతా ఇక్కడ జరిగినటువంటి ఆ దక్షయజ్ఞంలో జరిగినటువంటి వృత్తాంతం, సతీదేవి అక్కడ తనను తాను ఆ యజ్ఞవాటికలో ఒక అగ్నిని ఏర్పరచుకుని తన శరీర త్యాగం చేయడం, ఇదంతా కూడా కైలాసానికి చేరుకున్నటువంటి నారదుడు పరమేశ్వరుడికి నమస్కరించి అంతా చెప్పిన తర్వాత నంది ఒక వాహనాన్ని ఇస్తే ఆ వాహనం మీద మౌనంగా కూర్చుండిపోయాడు. తెలియదా శివుడికి? ఆయన సర్వజ్ఞుడు, సర్వం ఆయనకి తెలుసు. ఆయన ఒక్కసారి నారద మహర్షి వైపు చూశాడు పరమశివుడు. నారదుడి యొక్క ఆకారాన్నంతా కూడా చూశాడు. చూసి, నారద, ఎందుకయ్యా ఇంత చెప్పిన తర్వాత ఇంత మౌనంగా కూర్చుండిపోయావు? జననం మరణం అనేటటువంటిది దేహం అంటూ ధరించినటువంటి వాడికి సహజమైనటువంటి చర్యలయ్యా. దివ్యమైనటువంటి శరీరమే కావచ్చుగాక, దివ్య శరీరాలు సైతం కాలానుసారం నశించిపోతూ ఉంటాయి. దృశ్యం అంటే మన కళ్ళకి కనబడేటటువంటిది ఏదైతే ఉన్నదో అది నశించేటటువంటిదే అనేటటువంటి తత్వం తెలుసుకోవయ్యా నారద. జరగరానిది జరగదు, జరగవలసింది జరగకుండా ఉండదు అని శివుడు చెప్తే నారదుడు విని, ప్రభు మీరు చెప్పింది నూటికి నూరు పాళ్ళు సత్యం, కానీ ప్రస్తుతము శివుడివైనటువంటి నువ్వు ఏమిటి? నీకు వృద్ధి క్షయము అనేటటువంటిది ఉండవు, నీకు నీకు వ్యయం అనేటటువంటిది ఉండదు, నువ్వు పూర్ణస్వరూపుడివి. ఈ తుచ్చమైనటువంటి ఈ ప్రపంచం అంతా కూడా అనీశ్వరం అయిందనుకో ఏమవుతుంది? ఇంకా ఒకవేళ ఆ అనీశ్వర యాగాన్ని కానీ నువ్వు అక్కడ అడ్డుకోకపోతే ఇంకా నిన్నెవరూ పూజించరు. దక్ష ప్రజాపతి తను చేస్తున్నటువంటి యజ్ఞానికి నిన్ను ఆహ్వానించకుండా అవమానించాడు. అందువల్ల అక్కడికి వచ్చినటువంటి, అక్కడ ఆయన అవమానించాడు అంటే అక్కడికి వచ్చినటువంటి దేవతలు, ఋషులు, మానవులు ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా నిన్ను అవమానించినట్లే కదా. అయితే అవమానింపబడినటువంటి వాడు ఎవడైనా సరే వాడు ఎంత గొప్పవాడైనా అవ్వచ్చు, వాడి యొక్క ప్రతిష్ట కోల్పోతుంది. అందువల్ల వాళ్ళకి కీర్తి ఉండదు, ఎంత గొప్ప సంపత్తి ఉన్నా నిష్ప్రయోజనం అయిపోతుంది. అయితే అమ్మ స్త్రీల స్త్రీలంటే ఎంత అభిమానమో అమ్మకి, అటువంటి స్త్రీల యందు అభిమానం కలిగినటువంటి సతీదేవి ధన్యురాలు. తన పతిని తన తండ్రి అవ్వచ్చు నిందిస్తూ ఉంటే తట్టుకోలేకపోయిందయ్యా, దేహత్యాగం చేసింది అని కళ్ళంట బొట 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 నీళ్లు గారుస్తూ మళ్ళీ ఇంకొకసారి మౌనంగా ఉండిపోయాడు.
ఎప్పుడైతే నారదుడి నోటిలోంచి ఆ మాటలు వచ్చాయో ఆ మాటలు విన్నాడు శివుడు. ప్రళయరుద్రుడు కదండి శివుడంటే. ఆ రుద్రుడి యొక్క కోపాగ్ని నుంచి మహా గొప్ప తేజోవంతుడు, పర్వతమంత శరీరం ఉన్నటువంటి వాడు, మహాభయంకరమైనటువంటి ఆకారంతో వీరభద్రుడు ఆ వీరభద్రుడు ఆవిర్భవించాడు ఆవిర్భవించాడు ఆవిర్భవించి, తండ్రి నా కర్తవ్యం ఏమిటి, నేను నన్ను ఏమి చేయమంటారు అని అడిగాడు. మీరు కానీ ఆజ్ఞాపించండి, మీరు ఆజ్ఞాపిస్తే ఈ బ్రహ్మాండాలన్నింటినీ కూడా ఒక చిన్న ముద్ద కింద చేసుకుని నోట్లో మింగేస్తాను. సప్త సముద్రాల యొక్క నీరు కూడా ఇలాగా ఇలా నా ఓ ఆచమనీయం చేస్తారే, అలాగ మూడుసార్లు కూడా ఆచమనీయం చేయక్కర్లేదు. ఈ సప్త సముద్రాలని ఒక్కసారి కేశవాయన మహా అన్నట్టుగా నేను తాగేస్తాను. భూపాతాళాలను కూడా తారుమారు చేసేస్తాను. లోకపాలులతో కూడినటువంటి ఆ దేవేంద్రుడు జుట్టు పట్టుకుని ఈడ్చుకొచ్చి మీ ముందు నిలబెడతాను. ఆ దేవేంద్రుడికి విష్ణుమూర్తి తోడుగా వచ్చినా సరే మీరు కానీ ఆజ్ఞ ఇస్తే మీ ఆశీర్వాద బలం వల్ల ఆ శ్రీహరిని కూడా నేను ఓడిస్తాను. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా బలహీనులే కదా. కాలుణ్ణి బంధిస్తాను, మృత్యువుని చంపేస్తాను. మీ బలం వల్ల నా ముందు స్థావరమైనటువంటివి జంగమమైనటువంటివి ఏవీ కూడా నిలబడలేదు. పెద్ద పెద్ద పర్వతాలను నా భుజదండాలతో పిండి పిండి చేసేస్తాను. మీ పాదబలంతో సర్వము జరిగినట్లే తలంపు. నేను నాలో మీ బలాన్ని ప్రవేశపెట్టండి, నన్ను మీరు ఆజ్ఞాపించండి, మీరు ఏమి చేయమంటే అవి చేస్తాను అంటే అప్పుడు శివుడన్నాడు, భద్ర, నువ్వు నా గణాలన్నింటిలోకి కూడా అత్యంత బలవంతుడివయ్యా, మహావీరుడివి. కాబట్టి నిన్ను వీరభద్ర అనేటటువంటి నామంతో నేను ఇవాళ నుంచి నువ్వు వీరభద్ర అనేటటువంటి పేరుతో పిలువబడుతూ ఉంటావు. నువ్వు వెళ్ళు, వెళ్ళి ఆ దక్షుడి చేస్తున్నటువంటి యజ్ఞాన్ని ధ్వంసం చెయ్యి. ఆ దక్షుడికి ఎవరైతే సహాయకులై నిన్ను అవమానిస్తారో వాళ్ళనందరినీ కూడా నువ్వు అవమానించు అని ఆజ్ఞాపించాడు. ఎప్పుడైతే మహాదేవుడు ఆజ్ఞాపించాడో వీరభద్రుడు పరమేశ్వరుడికి ప్రదక్షిణం చేసి దక్షుడు ఎక్కడైతే యజ్ఞం చేస్తున్నాడో ఆ దక్షుని యొక్క యజ్ఞ వాటికకు అతి శీఘ్రంగా వెళ్ళిపోయాడు. శివుడు ఆ వీరభద్రుడికి సహాయంగా తను ఒక నిట్టూర్పు నిట్టూరిస్తే ఆ నిట్టూర్పు నుంచి వందల కోట్ల గణాలు ఆవిర్భావం జరిగాయి. భయంకరమైనటువంటి ఆకారంతో వాళ్ళందరూ కూడా వీరభద్రుడికి సహాయంగా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ యజ్ఞవాటికను ధ్వంసం చేశాడు. యజ్ఞస్తంభాలని, కుండాలని, మంటపాలని ధ్వంసం చేశారు. వాళ్ళందరి చేతుల్లో త్రిశూలాలు ఉంటాయి కదా, ఆ త్రిశూలాలు పట్టుకుని అక్కడ ఉన్నటువంటి ఆ వేదికలు ఏవైతే నిర్మించారో ఆ వేదికలన్నీ కూడా వాళ్ళు తవ్వేశారు. హవిస్సులు ఏవైతే పట్టుకొచ్చారో యజ్ఞంలో వేద్దామని ఆ యజ్ఞంలో తెచ్చినటువంటి ఆ హవిస్సులన్నింటినీ కూడా వాళ్ళు తినేశారు. పెరుగు, నెయ్యి, పాలు ఇవన్నీ కూడా తాగేశారు. అన్నపురసలన్నీ తినేశారు. పాయసాలు పెడితే పాయసాలు తినేశారు. పిండి వంటలు చేశారండి, రకరకాల పిండి వంటలు. ఆ పిండి వంటలన్నీ కూడా తినేశారు. యజ్ఞపాత్రల్ని పగలగొట్టారు. సృక్కులు శృంగాలు ఉంటాయి కదా, దండాలు శకటాలు వీటిలన్నింటినీ విరగ్గొట్టేశారు. ఆ యజ్ఞ పశువులని అక్కడి నుంచి బయటికి తోలేశారు. అగ్నిలన్నింటినీ కూడా ఆర్పేశారు. అక్కడ ఉన్నటువంటి పట్టు వస్త్రాలన్నీ కూడా వీళ్ళందరూ సంతోషంతో వాళ్ళ మెడల్లో వేసేసుకున్నారు, నడుములకి చుట్టేసుకున్నారు. అలాగా ఒకడేమో భగుడు అనేటటువంటి వాడి యొక్క కళ్ళు పీకేశాడు. ఒకడేమో పూషుడికి దంతం దంతభంగం చేశాడు, దంతాలు విరగ్గొట్టేశాడు. ఒక లేడి రూపాన్ని ధరించి పారిపోతున్నటువంటి యజ్ఞదేవుడి యొక్క శిరస్సుని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి చక్రంతో ఖండించేశారు. సరస్వతీదేవి వెళ్ళిపోతోంది అక్కడి నుంచి. చూశాడు, సరస్వతీదేవి యొక్క నాలిక కోసేశాడు. ఇంకొకడు అదితీదేవి పెదవులు పెదవుల్ని భిన్నం చేశాడు, అంటే బద్దలు కొట్టేశాడు. ఆర్యముడు అనేటటువంటి వాడి యొక్క చేతులు నరికారు. అగ్నిదేవుడి నాలిక ఊడబెరికారు. వాయుదేవుడి యొక్క వృషణాలను ఛేదించారు. యమధర్మరాజుని పాశాలతో అందరినీ బంధించి తీసుకెళ్ళేటటువంటి యమధర్మరాజుని యమధర్మరాజుని వీళ్ళు పాశాలతో బంధించి, ఒరేయ్, మహాదేవుణ్ణి ప్రథమంగా పూజించకపోవడం ఒక ధర్మమా? నువ్వు యమధర్మరాజువి కదా, ధర్మాన్ని నిలబెట్టాలి కదా, ఏమి ధర్మాన్ని నిలబెట్టావురా అని అడిగారు. నైరుతిని అనీశ్వరంగా చేస్తున్నటువంటి హవిస్సుని తిన్నావా అని పాదాలతో తన్నారు. కుబేరుడు తిన్నటువంటి హవిస్సుని కక్కించారు. ఇలాగా అయితే అక్కడ ఏకాదశ రుద్రులు కూడా వచ్చారట. ఇదొక చిన్న విచిత్రంగా అనిపిస్తుంది మనకి. అయితే వాళ్ళకి రుద్రనామాలు ఎవరెవరికైతే ఉన్నాయో వాళ్ళని మాత్రం కొంచెం అవహేళన చేసి విడిచిపెట్టారు. అలాగే వరుణుడికి ఉదరాన్ని అంటే ఆయన యొక్క కడుపుని పీడించి, అంటే చీల్చి ఆయన తిన్నటువంటి హవిస్సుని బయటికి లాగేశారు. ఇంద్రుడు ఇదంతా చూశాడు. ఒక నెమలి రూపాన్ని ధరించి ఎగిరిపోయి ఒక కొండచాటుకి వెళ్ళిపోయి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ భీభత్సం అంతా కూడా దొంగచాటుగా చూస్తున్నాడు. ఇంత చేశారు కానీ అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకి మాత్రం వీళ్ళు నమస్కారం చేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని వాళ్ళని గౌరవంగా పంపించేశారు. ఆ తర్వాత వీరభద్రుడు వచ్చాడు. ఈశ్వరుణ్ణి గౌరవించకుండా ఎవరెవరైతే చేస్తారో కర్మలు, యజ్ఞాలు, అనీశ్వరయాగం ఎవడైతే చేస్తాడో వాళ్ళకి ఇటువంటి దుస్థితే కలుగుతుంది. ఇదే నిదర్శనం. ఇంతకీ ఆ దక్షుడెక్కడున్నాడురా? యజ్ఞభుక్కులైనటువంటి ఆ దేవతలు ఎక్కడున్నారు? వాళ్ళని పట్టుకుని తీసుకుని రండి అని గర్జించాడు. ఇక్కడ వీరభద్రుడికి శ్రీ మహావిష్ణువుకి చిన్న సంవాద ప్రక్రియ జరుగుతుంది. ఆ ప్రక్రియ కార్యక్రమం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశయులారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.